క్రీడలు శారీరక, మానసిక ఒత్తిడి తగ్గించడమే కాక ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని జగిత్యాల జిల్లా యువజన మరియు క్రీడల శాఖ అధికారి కోరుకంటి రవికుమార్ అన్నారు. జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి పట్టణంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. దీనిలో భాగంగా 14, 16, 18, 20 సంవత్సరాలలోపు బాలబాలికలకు వేరువేరుగా running, shot put, long jump నిర్వహించారు. ఇందులో దాదాపు 630 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా గెలుపొందిన వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షుడు రామ్దాస్, senior physical director allrounder Gangadhar, ఈ అంజయ్య, కొమ్రయ్య, అసోసియేషన్ మెంబర్స్ కార్తిక్, శంకర్, అశోక్, శ్రీలత, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి.
మన స్పోర్ట్స్ అయ్యో నేను రాలేదే, నేను ఇంకా ఇంట్లో ఉంటానని అనుకోకూడదు. నేను ఎయిత్ క్లాస్లో స్పోర్ట్స్ స్టార్ట్ చేశాను. నేను నేషనల్స్ కానీ ఇంటర్నేషనల్ రిఫరీ అయ్యాను. ఆ పోతూ పోతుంటే మన మైండ్లో పడిపోతుంది. అట్లాగే ఈ స్పోర్ట్స్ గురించి నేను చదువుకున్నాను. నేను డాక్టరేట్ చేశాను. ఏది కూకట్పల్లి జేఎన్టీయూ నుంచి ఫస్ట్ క్యాండిడేట్ నేనే, పిహెచ్డి చేసిన క్యాండిడేట్. తర్వాత నాకు ఫిజికల్ డైరెక్టర్గా డిగ్రీ కాలేజ్ ప్రమోషన్ వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇద్దరు బాబులు. నా కొడుకు పెద్ద ప్లేయర్, పెద్ద కొడుకు హర్షిత్ కుమార్ is Indian camp. వాడికి ఫ్రీ సీట్ వచ్చింది ఇంజనీరింగ్ కాలేజ్లో. మా చిన్న అవ్వలేదు అని ఆడుతున్నాడు. సో నెవర్ డిసడ్వాంటేజ్ కాకూడదు, మనం ముందుకోవాలి. మనం ఓడిపోయినామని చెప్పేసి మనం అదే ఎలాంటి బాధపడకూడదు. మన కష్టం అనేది అదే మన దారి చూపుతుంది. మనకు ఈ అథ్లెటిక్స్ ఈవెంట్లో ఇది ఇండివిజువల్ ఈవెంట్స్. It's ఏంటంటే ఈ ఆల్ ఇండియా అంటే శాతవాహన యూనివర్సిటీలో ఇండివిజువల్ గేమ్స్కి ఆల్ ఇండియా వరకు పోతుంది అన్నమాట. మిగతా గేమ్స్ మాత్రం సౌత్ జోన్ వరకే వెళ్తుంది. ఆల్ ఇండియా వెళ్తుంటే చాలా ఇంపార్టెంట్, సర్టిఫికేట్ చాలా వాల్యూ ఉంటుంది. సో ఏంటంటే మీరు ఇప్పుడు ఈ ఏజ్లో 14, 16, 18 ఇయర్స్లో మంచి ప్రతిభ కనబరిచి మంచి టైమింగ్ చూసుకోవాలి. అథ్లెట్స్ టైమింగ్ చూసుకోవాలి, రన్నర్స్, తర్వాత త్రోయర్స్, తర్వాత షార్ట్ పుట్ ఏం చేసే వాళ్ళు ఎంత డిస్టెన్స్ ఉంది, టెక్నిక్స్ ఏందని కోచ్లు అడిగితే మన practice makes man perfect. అది మాత్రం మర్చిపోవద్దు ఎవరు. అది ఇంపార్టెన్స్ ఇస్తుందని నేను మీ అందరికీ ఆల్ the best చెప్తూ.
ఈరోజు మనకి ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే మీ తల్లిదండ్రుల సహకారం.
సహకారము, వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో ఈ క్రీడా పోటీలు మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మనకు పతకాలు రావాలంటే ఇంట్లో కూర్చుంటే రావు. కష్టపడి సంకల్పంతో ముందుకు వెళ్తే మనకు పతకాలు వస్తాయి. మరి మీ అందరికీ కూడా మీ తల్లిదండ్రులు మీ వెన్నంటుండి ప్రోత్సహిస్తున్నారు. నిజంగా వారికి అభినందనలు. చిన్నారి విద్యార్థులకు చెప్తున్నా, ఏ గ్రూప్ ఎగ్జామ్ రాసినా స్పోర్ట్స్ కోటా ఉంటుంది. ఏ గ్రూప్ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ లాస్ట్కి వస్తే జిల్లా కలెక్టర్కు ఉంటుంది కదా, కలెక్టర్ యూపీఎస్, ఆ ఎగ్జామ్ రాసినా మనకు స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ ఉంటుంది.